Welcome to news 8. BC సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు విబి భాస్కర్ బాబు జన్మదిన వేడుకలను బీసీ సంక్షేమ సంఘం నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శాలువతో సన్మానించి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ రమేష్ గౌడ్, సురేంద్రబాబు, విష్ణు, లబ్బే రాఘవ, కేశవ, మిత్రులు, బీసీ సంఘం నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మరియు విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షులు తమ్ముడు విబి భాస్కర్ బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ పుట్టినరోజుకి శుభాకాంక్షల తరపున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు, విద్యార్థి సంఘం నాయకులు, యువజన సంఘం నాయకులు అందరూ హాజరై చాలా ఘనంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అసమానతలు లేనటువంటి సమాజం కోసం ఈ సమాజంలో వెనుకబడినటువంటి బీసీల యొక్క విద్యా, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో మెరుగైనటువంటి హక్కుల సాధన కోసం నిరంతరం శ్రమించేటటువంటి భాస్కర్ బాబుకి ఆ దేవుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ మనస్ఫూర్తిగా ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలనేసి, సుఖ సంతోషాలతో ఉండాలనేసి అందరి తరపున ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, ఎప్పుడూ ఇప్పుడున్నటువంటి ఏదైతే కమిటీ నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమాలలో వారి సాయశక్తులుగా పాలు పంచుకొని ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి కార్యక్రమాల్లో ఎప్పటికప్పుడు పాల్గొంటూ ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా బీసీలను చైతన్యవంతం చేస్తూ ముందుకు పోతున్నటువంటి బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి జిల్లా రాష్ట్ర కమిటీలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా వీరు చేసేటటువంటి ఉద్యమంలో నా వంతు ఉడతా భక్తిగా సహాయ సహకారాలు ఉంటాయనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి వివి భాస్కర్ బాబు గారి జన్మదిన వేడుకలు అనంతపురం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ముందుకు సాగాలని చెప్పేసి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడైనటువంటి మా ఆప్తుడు, మా అన్న అయినటువంటి వివిబి భాస్కర్ అన్న గారి జన్మదిన వేడుకలు అనంతపురం నగరంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు తన దృష్టికొచ్చిన, తన పరిధికొచ్చిన సహాయ సహకారాలు అందిస్తూ ఎంతోమందిని చైతన్యం చేస్తూ అన్న ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అలాంటి అన్నకు ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి మరిన్ని భవిష్యత్తులో సంఘానికి మరియు తన వ్యక్తిత్వంతో ఎంతోమంది నిరుపేదలకు సహాయ సహకారాలు అందించాలని, దేవుడు ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంఆర్పిఎస్ సంఘం తరపున అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షులు విబి భాస్కర్ బాబు అన్నగారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పుడూ కూడా మంచి మానవత్వ దృక్పథంతో ఎప్పుడూ కూడా ఆయన ఎదిగినటువంటి ఏదైతే సొసైటీలో ఏదైతే ఎదిగినటువంటి క్రమంలో మరి ఆయన కులవృత్తి ఏదైతే ఉందో ఆ కులవృత్తికి సంబంధించినటువంటి వాటికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, మరి అదేవిధంగా నా కులానికే కాదు మరి బడుగు బలహీనటువంటి వర్గాలలో కూడా నేను కూడా చైతన్యవంతం తీసుకొని రావాలి అని మరెన్నో సందర్భాలలో మరి బీసీ సంఘాలలో కూడా చురుగ్గా పాల్గొంటూ మరి అనంతపురం జిల్లాకు పుట్టినిల్లైనటువంటి మరి సంఘాలకు ఇటువంటి వ్యక్తి కూడా ఆచారి అన్నటువంటిది ఓన్లీ ఎప్పుడూ కూడా వ్యాపార రీత్యానికి మరి డైలీ కూలీ పనికి చేసుకుంటున్నటువంటి వాళ్ళను కూడా ప్రోత్సహించాలన్నటువంటి ఒక దృక్పథంతో మన బీసీ రమేష్ గౌడ్ అన్న విషయం కానీ, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు కేశన్ శంకర్రావు గారు కానీ మరి జిల్లా అధ్యక్షుడిగా చేయటం జరిగింది. ఆ క్రమంలోనే ముందు ముందు కూడా మరి రాబోయే రోజులలో ఆయన నాయకత్వంలో మరి బలపరుస్తూ మరి బీసీలను చైతన్యవంతం చేస్తూ ఎక్కడైతే బీసీల పట్ల అసంతృప్తిగా చేస్తున్నటువంటి ప్రభుత్వాలపై కూడా పోరాడేటువంటి పటిమలు చేస్తామని చెప్పి కూడా మరొక్కసారి కూడా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరపు నుండి ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షులు స్నేహగుణం మరియు సేవాగుణం ఉన్నటువంటి వ్యక్తి మన బివి భాస్కర్ బాబు అన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బీసీ నాయకులు, పంచవృత్తుల సంక్షేమ సంఘం నాయకులు, అన్ని కులాల నాయకులు ఈరోజు ఇక్కడ కూడి బీసీ భాస్కర్ బాబు గారి జన్మదిన వేడుకల్లో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.